దేశంలోనే సూపర్ బిలీనియర్ రిలయన్స్ అధినేత mukesh ambani. ఇప్పుడు ఆయన చిన్న కొడుకు anant ambani radhika merchant పెళ్లి గురించి దేశమంతా చర్చ జరుగుతోంది. వీళ్ళిద్దరి పెళ్లి జులైలో జరగబోతోంది. ప్రస్తుతం జామ్నగర్ లో ప్రీ వెడ్డింగ్ వేడుకలు అంబరాన్ని అంటుతున్నాయి. ఈ సెలబ్రేషన్స్ కోసమే 1000 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెడుతున్నారు. ఈ వేడుకలకు వివిధ దేశాలకు చెందిన కార్పొరేట్ కంపెనీల సీఈఓలు, సెలబ్రిటీలు, ప్రముఖులు, క్రికెటర్లు భారీగా వచ్చారు. బిల్ గేట్స్, మార్క్ జుకర్బర్గ్ తో పాటు హాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులు ఫంక్షన్ కు హాజరయ్యారు. ఈ భారీ వేడుకల్లో పెళ్లి కొడుకు anant ambani చేతికి పెట్టుకున్న వాచ్ ఖరీదుపై చర్చ సాగుతోంది. ఆ వాచ్ కాస్ట్ 8 కోట్ల రూపాయలట. ఇంత విలువైన వాచ్ చూసి ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. జుకర్బర్గ్, ఆయన భార్య ప్రిసిల్లా కలిసి అనంత్ అంబానీతో మాట్లాడారు. జుకర్బర్గ్ భార్య అనంత్ వాచి చాలా బాగుందని అనడం వీడియోలో కనిపించింది. anant ambani ఇది రిచర్డ్ మిల్లర్ బ్రాండ్ కి చెందిన వాచ్ అని చెప్పాడు. ఆ వాచ్ బ్రాండ్ గురించి చాలా మంది నెట్ లో సర్చ్ చేస్తున్నారు. రిచర్డ్ మిల్లర్ బ్రాండ్ కి చెందిన వాచీలు $80,000 నుంచి మొదలై $1 మిలియన్ దాకా కాస్ట్ ఉంటాయి. మన లెక్కల్లో 8 కోట్ల రూపాయలకు పైమాటే. ఇవే కాదు, mukesh ambani పిల్లలు ముగ్గురు లగ్జరీ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నారు. గతంలో mukesh ambani కూతురు ఈషా తన పెళ్లిలో 90 కోట్ల రూపాయల విలువైన లెహెంగా వేసుకుంది. ఆమెకు ముంబైలోని వార్లీలో సముద్రానికి ఎదురుగా ఖరీదైన మ్యాన్షన్ హౌస్ ఉంది. దాని ఖరీదు 452 కోట్ల రూపాయలు. ఈషా, ఆమె భర్త ఆనంద్ పిరమల్కు Mercedes Benz S class guard car ఉంది. దాని కాస్ట్ 10 కోట్ల రూపాయలు. ఇది కాకుండా ఈషాకు పర్సనల్ గా 4 కోట్ల విలువైన బెంట్లీ కారు కూడా ఉంది. అలాగే ఆమెకు 165 కోట్ల రూపాయల డైమండ్ నెక్లెస్ వేసుకుంటుంది. ఇక mukesh ambani పెద్ద కొడుకు ఆకాష్ అంబానీకి ఆంటిలియా ఎస్టేట్ లో ఓ పెద్ద భవనం ఉంది. 15,000 కోట్ల రూపాయల విలువైన ఆ భవంతిలో ఆకాష్ భార్య శ్లోకా ఉంటున్నారు. 60 లక్షల విలువైన మెర్సిడెస్ బెంజ్, 1,80,00,000 నుంచి 4 లక్షల విలువైన రేంజ్ రోవర్ వాక్ కార్లు కూడా ఉన్నాయి. పెళ్లి కొడుకు అనంత్ అంబానీకి కూడా దుబాయ్లోని పామ్ జుమేరియాలో బీచ్ కి ఎదురుగా ఖరీదైన విల్లా ఉంది. 640 కోట్ల రూపాయలతో mukesh ambani ఈ ఇంటిని చిన్న కొడుక్కి కొనిపెట్టాడు. ఆంటిలియా ఎస్టేట్ గ్యారేజ్ లో 1,42,00,000 విలువైన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్స్ అనంత్ కి ఉన్నాయి. ఆకాష్, anant ambani ఇద్దరికి కోట్ల రూపాయల విలువైన రేంజ్ రోవర్లు కార్లు, బిఎండబ్ల్యూలు, మెర్సిడెస్ బెంజ్ కార్లు కూడా ఉన్నాయి. mukesh ambani ప్రపంచ కుబేరుల్లో $117 బిలియన్ 10వ స్థానంలో ఉన్నారు. ఇండియాలో ఫస్ట్ ప్లేస్ ఆయనదే.